నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్.
So ready. అందరికీ నమస్కారం. జరిగిన అన్నదాత పోరు సక్సెస్ చేసినందుకు రైతులకు, రైతు కార్మికులకు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అన్నదాతలకు సంబంధించి, రైతులకు సంబంధించి చాలా కష్టాల్లో ఉన్నారు కాబట్టి, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి, చాలా సమస్యల్లో ఉన్నారు కాబట్టి అంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపుకు స్పందించి ఎక్కడ చూసినా కూడా వేలాది మంది పాల్గొన్న పరిస్థితి మనం చూసాం. అంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మరొకసారి వారికి అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఏదైనా కూడా ప్రశ్నించే మనస్తత్వం పెంచుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అన్యాయం జరిగినప్పుడు ఎలుగెత్తి చాటాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అన్యాయం జరిగిందని చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజల దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో తప్పకుండా భవిష్యత్తులో ఇంకా బాగా చేయాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది. లక్షలాది మంది పాల్గొని మనం నిరసన వ్యక్తపరచాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే నేపాల్లో సోషల్ మీడియాను సోషల్ మీడియాను బ్యాన్ చేస్తేనే పెద్ద ఎత్తున అక్కడ కదలి వచ్చి ప్రైమ్ మినిస్టర్ రిజైన్ చేసే స్థాయికి పోవడం జరిగింది. సో అటువంటి స్థాయికి మనం కూడా చేరుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అన్యాయం జరిగినప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అవసరం వస్తే ప్రభుత్వాలను దించే పరిస్థితికి తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేస్తులుడిగిన ప్రభుత్వం, దున్నపైతమైన వానబడిన అంటే అన్నమాట.
సో అంత దుర్మార్గమైన పరిపాలన సాగిస్తున్న పరిస్థితి తెలిసిన విషయమే. ఎందుకంటే అన్నదాత పోరు అని చెప్పేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలిపి ఇవ్వంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకునికి గ్రామ స్థాయి వరకు కూడా ఒక పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకొని వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేసి, పాల్గొనొద్దని చెప్పి భయపడిచ్చి, కేసులు పెడతామని చెప్పేసి భయపడిచ్చి, ఈ రకంగా ఇంత దుర్మార్గమైన పరిపాలనను నేను ఎక్కడా కూడా చూసిండను. ఎందుకంటే భావస్వేచ్ఛ అనేది అన్యాయం జరిగినప్పుడు చెప్పుకునే కార్యక్రమానికి ఎప్పుడు కూడా రాజ్యాంగంలోనే భావస్వేచ్ఛకు స్వేచ్ఛను కల్పించడం జరిగింది. సో దాన్ని ఇంత దారుణంగా, ఎందుకంటే ఇక్కడ ఏదో అంబేద్కర్ చేసిన రాసిన రాజ్యాంగం లేదు, ఇదంతా కూడా నారా లోకేష్ రాజ్యాంగం ఉన్నట్టుంది, రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది తప్ప వేరే లేదు. అంటే పోలీసు వ్యవస్థను ఉపయోగించి బుల్డోజ్ చేసే కార్యక్రమం, ప్రజాస్వామ్యాన్ని బుల్డోజ్ చేసే కార్యక్రమం చేసి, ప్రజాస్వామ్యాన్ని అంతమొందించే కార్యక్రమం చేసి, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. చాలా దుర్మార్గం ఇది, చాలా దుర్మార్గం ఈ రకంగా చేయడం. ఎందుకంటే ఒక శాంతియుతంగా ర్యాలీలు చేసే, అది కూడా ఈ ప్రభుత్వానికి ఇచ్చే డిమాండ్ నోటీసు, అది తప్పకుండా ఒక ప్రతిపక్ష పార్టీగా ఎవరైనా కూడా, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు ఈ రకంగా సమస్య ఉంది, ఈ రకంగా కష్టం ఉంది ప్రజలకు అన్నప్పుడు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది, ప్రభుత్వ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది, ప్రజల దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో ఆ బాధ్యతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెక్ట్గా నిర్వహిస్తే, అధికారంలో ఉన్న పార్టీ ఈ రకంగా చేయడం అనేది నిజంగా చాలా దుర్మార్గం. ఇటువంటి పరిపాలనను భారతదేశంలో కాదు కదా, ప్రపంచంలో కూడా ఎక్కడా కూడా చూసిన పరిస్థితి లేదు. గతంలో ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ పెట్టింది ఎమర్జెన్సీ, ఇటువంటి పరిస్థితినే ప్రతిపక్షాలను గొంతు నొక్కే కార్యక్రమం, అని ప్రశ్నించే వాళ్ళందరినీ కూడా లోపలేసే కార్యక్రమం ఎమర్జెన్సీ పెట్టి వాళ్ళందరినీ కూడా లోపలేసినందువల్లనే ఇందిరాగాంధీ మళ్ళీ పెట్టిన ఎలక్షన్లలో గాలికి పోయిన పరిస్థితి మనం చూసాం. బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ రకంగానే ఈ రకంగానే ఉద్యమాలన్నీ కూడా అణచివేసే కార్యక్రమం చేసినందువల్లనే వాళ్ళు కూడా దేశాన్ని విడిచిపోయే పరిస్థితి రావడం జరిగింది. సో ఈ రకంగా ఇది ఏం శాశ్వతం కాదు, ఈ ప్రభుత్వాలు అనేటివి శాశ్వతం కాదు. ఇదేమో శాశ్వతం అని అనుకుని ఏదో ఈవీఎంలు మేనేజ్ చేస్తే ఎప్పుడు కూడా మనమే వస్తాంలే అని చెప్పేసి ఉన్న పరిస్థితి అని కనపడుతుంది అన్నమాట.
అదే అట్లే అంత దూరం ఏముండదు, ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొనే కార్యక్రమం తప్పకుండా చేసే కార్యక్రమం తప్పకుండా చేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటున్నాను అన్నమాట. చాలా దుర్మార్గం ఇటువంటి పరిస్థితి. గతంలో స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయిపోయింది, ఎప్పుడు చూసిండరు. అటువంటిది ఇప్పుడు ఈ రకంగా చేసి రైతులందరినీ కూడా బెదిరించినా కూడా బెదిరిపోకోకుండా వేలాది మంది రోడ్లపైకి వచ్చిన పరిస్థితి నిన్న కనపడుతోంది. సో తప్పకుండా ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న మొన్న కూడా అనే కార్యక్రమం జరుగుతోంది. రైతులను బొక్కలో వేస్తాం, రో రోడ్ల మీదకి వస్తే ఇంకోటి వేస్తాం అని చెప్పే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి. సో ఒక ముఖ్యమంత్రిగా ఉండి బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సింది పోయి వాళ్ళు అడుగుతున్న సమస్యలను తీర్చేదానికి అవకాశం ఉంటే అవకాశం తీర్చాల్సింది పోయి వాళ్ళని బొక్కలో వేస్తాం, అవి వేస్తాం, ఇవి వేస్తాం అని చెప్పేసి నేను ఎప్పుడో చెప్పాను, వ్యవసాయం దండగా, సో మీకు ఎను ఆవులో ఎనుములో పెట్టుకోండి అని చెప్పేసి చెప్పినా మీరు ఇంతవరకు పెట్టుకోలే, నా మాట పెడచెవిన పెట్టినారు. ఈ మాటలా ఇంకోసారి యూరియా వేసిన బియ్యం తింటే, అన్నం తింటే క్యాన్సర్ వస్తుంది.
కొరియర్ కొరియర్ వేయొద్దండి అసలు.
ఈ ఇప్పుడు ఇప్పుడు మాట్లాడాల్సిన పరిస్థితేనా ఇది? నువ్వు దాన్ని మాట్లాడాల్సిన పరిస్థితి ఎప్పుడు ఉంటుంది? మామూలు టైంలోనే ప్రజలందరికీ అవేర్నెస్ చేసి, రైతులందరికీ అవేర్నెస్ చేసి, ఆర్గానిక్ పంటలను నువ్వు దానికి సంబంధించిన అన్ని సదుపాయాలు కల్పించి, రైతులకు కల్పించి, అటువంటి వాతావరణాన్ని సృష్టించి నువ్వు ఆర్గానిక్ పంట వేయండి అని చెప్తే సరిపోతుంది. కానీ పంట మొదలయ్యి, ఖరీఫ్ మొదలయ్యి దాదాపు మూడు నెలలు పూర్తయిపోయింది. నువ్వు ఖరీఫ్ కంటే ఒక నెల ముందే ప్లాన్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎంత పంట వేస్తున్నారు, ఎంత పంట వేస్తే ఎంత ఎరువులు కావాలి, ఇవన్నీ కూడా స్టాటిస్టిక్స్ గతం నుంచి ఉన్నాయి. ఏడెనిమిది లక్షల మెట్రిక్ టన్నులు యూరియా అవసరం ఉన్న పరిస్థితి. మనం ఆ ప్లానింగ్ లేక, ఎందుకంటే ఆడలేక మధ్యలో ఓడన్నట్టు మన ప్రవర్తన ఉంది తప్ప ఇంకో రకమైన పరిస్థితి లేదు. మనమంతా కూడా లంచాలపైన, కమిషన్లపైన ధ్యాస తప్ప రైతులు కాదు, ప్రజలు కాదు, వాళ్ళపైన ధ్యాస ఉన్న పరిస్థితి లేదు. అందుకోసమే ఇటువంటి పరిస్థితి అన్నమాట. ఇది గత రెండు మూడు నెలల నాలుగు నెలల ముందు జూన్ నుంచి ఖరీఫ్ స్టార్ట్ అవుతుంది. నువ్వు మేలోనో లేకుంటే ఏప్రిల్లోనో మీటింగ్ పెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కేంద్ర ప్రభుత్వానికి ఇండెంట్ పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఇండస్ట్రీస్కి ఇండెంట్ పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
అది చేయలేక వచ్చిన అంతో ఇంతో అలాట్మెంట్ ఉంటే ఆ అలాట్మెంట్ను సగం గతంలో జరుగుతున్నట్టుగా సగం మార్కెట్ ద్వారా ప్రభుత్వం వైపు నుంచి మార్కెట్ ద్వారా సప్లై చేసే కార్యక్రమం జరుగుతున్నది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ దుకాణాలకు ఇచ్చే కార్యక్రమం జరుగుతోంది. సో అటువంటి చేయకోకుండా మొత్తం ప్రైవేటుకే మొత్తం ఇచ్చి మార్కెట్కు అరా కొరా ఇచ్చి ఇచ్చినందువల్లనే ఈరోజు బ్లాక్ మార్కెట్లో యూరియా దొరుకుతే కార్యక్రమం జరుగుతోంది. రెండు వందల డెబ్బై రూపాయలకు యూరియా ఇవ్వాల్సిన ఈ ప్రభుత్వం ఈరోజు దాదాపు ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు, అది కూడా వేరే ఎరువులు కొనుక్కుంటే, కాంప్లెక్స్ ఎరువులు కొనుక్కుంటే కానీ యూరియా ఇచ్చే పరిస్థితి లేదు. అంత దారుణమైన పరిస్థితిని మీరు మీరంతకు మీరే కల్పించడం జరిగింది. ఎందుకు? బ్లాక్ మార్కెట్ ద్వారా డబ్బులు వస్తాయి అని చెప్పేసి, కమిషన్లు వస్తాయి అని చెప్పేసి నాలుగైదు వందల కోట్ల రూపాయలు ఈ దానిలో కన్సర్న్డ్ సంబంధించిన వారు సంపాదించిన పరిస్థితి అన్నమాట. సో కొంచెం ప్లానింగ్ ఉండి ఉంటే ఇటువంటి పరిస్థితి ఉండేది కాదు. మనం ఎంతసేపు నా లంచాలు కమిషన్లపైనే మనం ఉన్న మన దృష్టి అంతా దానిపైనే ఉన్న పరిస్థితి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా పరిపాలించడం జరిగిందా? రైతు భరోసా అనేది ఏ సంవత్సరం ఆ సంవత్సరానికి సంబంధించి రైతు భరోసా ఇచ్చేయడమే కాకుండా వాళ్ళకు ఎరు భూ భూ దీని నుంచి భూముల పరీక్షల నుంచి మట్టి పరీక్షల నుంచి మొదలుకొని వాళ్ళకు అన్ని రకాలుగా ఉపయోగ ప్రతి దశలోనూ ఉపయోగపడే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో రైతు భరోసా కేంద్రాలను రెండు వేల జనాభాకు ఒక రైతు భరోసా కేంద్రాన్ని నిర్మించి అక్కడే అధికారులను, వ్యవసాయ అధికారులను అక్కడే పెట్టి వన్ స్టాప్ సెంటర్ అన్నట్టుగా ఏ ఏ క్వశ్చన్ అన్నా ప్రజలకు సమస్య వచ్చినా ఆ సమస్యలకు ఆన్సరు రైతు భరోసా కేంద్రంలో దొరికేది. అక్కడ ఏ ఎరువు కావాలన్నా ఏం కావాలన్నా కూడా చిన్న ఇండెంటు రైతు ఇస్తే నలభై ఎనిమిది గంటల్లో ఆ ఎరువు రైతు భరోసా కేంద్రం దగ్గర ఉండేది ఆ రైతు తీసుకునేదానికి. సో ఆ రకంగా ఉన్న పరిపాలనను రైతు భరోసా కేంద్రాలను ఉపయోగించుకున్న పరిస్థితి లేదు, సచివాలయాలను ఉపయోగించుకున్న పరిస్థితి లేదు. మళ్ళీ నానో యూరియాను వాడండి, నాణ్యంగా ఉంటుంది మీకు అని సలహా ఇచ్చే కార్యక్రమం జరుగుతోంది.
చూడండి ఎంత దారుణం, ఎంత దుర్మార్గం. రైతులు నిజంగా కూడా ఈ మధ్యలో ఈ వారం పది రోజుల్లోనే దాదాపు పదహైదు ఇరవై మంది రైతులు ఆత్మహత్యకు గురి కావడం జరిగింది. ఎందుకంటే పంట నష్టం వచ్చి ఉల్లి అయితేనేమి, చీని అయితేనేమి, పొగాకు అయితేనేమి, వరి అయితేనేమి, అన్ని పంటలకు గిట్టుబాటు ధర లేదు. గిట్టుబాటు ధర లేకపోతే ప్రభుత్వం ఇంటర్వ్యూని కావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. మార్కెట్ ధరల స్థిరీకరణ చేసేదానికి గతంలో ప్రభుత్వాలన్నీ కూడా అలాగే చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అలాగే చీనీకైతేనేమి, ఉల్లికైతేనేమి ఇవన్నీ కూడా రైతుల నుంచి కొని దాదాపు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఒట్టి ధరల స్థిరీకరణ కోసమే ఖర్చు పెట్టిన పరిస్థితి మనం చూశాం. మనం ఈ పదహారు పదిహేడు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఒక్క కేజీ అన్న ఏడన్నా మద్దతు ధర ఇచ్చి కొనుక్కున్న పరిస్థితి ఎక్కడైనా ఉందేమో చూపించండి మనండి. మద్దతు ధర లేదు, ఎక్కడ కూడా పంట నష్టం ఇచ్చిన పరిస్థితి లేదు. వరదలు వచ్చి వర్షాలు ఎక్కువైపోయి నష్టపోయిన పరిస్థితి రాష్ట్రంలో ఉంటే వాళ్ళకు పంట నష్టం ఇచ్చిన పరిస్థితి లేదు, క్రాప్ ఇన్సూరెన్స్ వచ్చిన పరిస్థితి లేదు. క్రాప్ ఇన్సూరెన్స్ అనేది గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రభుత్వమే కట్టేది. అటువంటిది అది ఎత్తేసి ఇప్పుడు రైతులనే కట్టుకోమని చెప్పడం జరుగుతోంది. చూడండి, సున్నా వడ్డీ గతంలో ఉండేది, ఆ సున్నా వడ్డీ అనేది కూడా లేదు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని చెప్పేసేసి ఇరవై వేలు ఇస్తామని చెప్పేసేసి గొప్పగా చెప్పడం జరిగింది సంవత్సరానికి. మొదటి సంవత్సరం గాలికి పోయింది, ఇవ్వలేదు. రెండో సంవత్సరానికి సంబంధించి ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. కౌలు రైతులకు లేదు, మళ్ళా మిగతా రైతులకందరికీ కూడా లేని పరిస్థితి. నలభై వేల రూపాయలు ఇవ్వాల్సిన రైతుకు ఇవ్వాల్సిన అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ రకంగా అడుగడుగున అడుగడుగున రైతులకు అన్యాయం జరుగుతున్న పరిస్థితి. నువ్వు అన్నదాతకు అండగా ఉండాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రైతులు, రైతు కార్మికులు డెబ్బై ఐదు పర్సెంట్ ఉంటారు. సో వాళ్ళందరూ కూడా పంటలు పండగనో లేకోకుండా పంటలు వేయలేకనో ఇబ్బంది పడి వాళ్ళందరూ నిరుద్యోగులు అయిపోతే ఎవరు ఎవరు ఈ రాష్ట్రాన్ని కాపాడే పరిస్థితి ఉంటుంది? చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదే, మళ్ళీ వీళ్ళు కూడా నిరుద్యోగులు అయిపోతే పరిస్థితి ఏంటి? దూరం ఆలోచన చేయవా? ప్రజలకు ఉపయోగపడే పనులే చేసే పరిస్థితే ఈ ప్రభుత్వానికి ఉన్న పరిస్థితే లేదు.
ఎంతమంది చచ్చిపోతాను పంపణీ చేసింది.
ఇంతమంది ఇన్ని అగసాట్లు, ఇన్ని ఇబ్బందులు జరుగుతుంటే దానికి పెద్ద ఎత్తున super hit, super six, super hit అని మీటింగులు పెట్టుకొని నువ్వు ఆనందపడే కార్యక్రమం చేస్తున్నారు, పండగ చేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇంతమంది ఇబ్బంది పడుతూ ఉంటే నువ్వు పండగ చేసుకుంటే అంటే ప్రజలను మభ్యపెట్టాలనే అన్నీ ఇచ్చేసినావని చెప్పేసేసి సూపర్ సిక్స్లో ఏమి ఇచ్చినావో చెప్పు. దాదాపు పదిహేడు నెలలు పదహారు నెలలు అయిపోయింది. ఈ పదహారు పదిహేను నెలల్లో నువ్వు సూపర్ సిక్స్ ఏమి ఇవ్వడం జరిగింది? పెన్షన్ ఇచ్చినావు. ఆ పెన్షను మళ్ళీ చాలా కండిషన్స్ పెట్టి ఐదు లక్షల పెన్షన్లు ఇప్పటికే తీసేసావు. ఇంకొక ఐదు లక్షల పెన్షన్లు తీసేసే కార్యక్రమం జరుగుతోంది. తల్లికి వందనం అనేది ఎనభై రెండు లక్షల మందికి నువ్వు ఇవ్వాల్సింది నువ్వు యాభై లక్షల మందికి ఇస్తామని చెప్పి ఎంతమందికి ఇచ్చినావో తెలియదు. అన్నదాత సుఖీభవ అనేది నువ్వు ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నావు. మహిళలకు సంబంధించి పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి నెలకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పావు సంవత్సరానికి. ఇంతవరకు అతిగతి లేదు, అది పీ ఫోర్కి అప్పచెప్పినా అని చెప్పి చెప్తున్నావు. నిరుద్యోగులకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఉద్యోగ కల్పన జరుగుతుంది. ఒకవేళ కాకపోతే మూడు వేల రూపాయలు వాళ్లకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి గొప్పలు చెప్పినా చెప్పడం జరిగింది నువ్వు సూపర్ సిక్స్లో. మరి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినావు? నీకు నీ కొడుకు పవన్ కళ్యాణ్కు ఉద్యోగాలు సంపాదించుకున్నారు తప్ప ఎవరికైనా ఒక ఉద్యోగం ఇచ్చినావా? మరి మరి నిరుద్యోగ భృతి అన్నా ఇవ్వాలి కదా, ఇవ్వలేదే మరి. అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలి నువ్వు. ఇప్పుడు దాదాపు అరవై డెబ్బై వేల రూపాయలు నిరుద్యోగులకి ఇవ్వ ఇచ్చిండాలి. మరి ఇవ్వలే ఇవ్వ ఇవ్వలే ఇవ్వలేదే మరి. ఏదో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి అప్పచెప్పినా అని చెప్తున్నావు అనమాట. చెప్పేసే సూపర్ సిక్స్ మొత్తం అమలు చేసేసాం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పేసేసి అనంతపురంలో మీటింగ్ పెట్టే కార్యక్రమం చేస్తున్నాం అనమాట. ప్రజలను మభ్య పెడతామనే లేకోకుండా ఎవరిని మభ్య పెడదామని చెప్పేసేసి నువ్వు ఆ రకంగా చేస్తున్నావు అంటే నీకు మీడియా ఉంటే, నీకు నీకు బాగా ఊదే పేపర్లు ఉంటే చాలే, వాళ్ళు రాస్తా అంటారు, ఏం ఇబ్బంది లేదు, వాళ్ళు మభ్య పెడతా అంటారు, మభ్య పెడతారులే అని చెప్పేసి అనుకుంటున్నావు. ఏమాత్రం అటువంటి ఛాన్సే లేదు. ప్రజలు ఖచ్చితంగా కన్నెర్ర చేసే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. గాలి కొట్టుకుపోయే కార్యక్రమం తొందరలోనే నీకు దగ్గరకు వచ్చాయని చెప్పేసి నేనైతే చెప్తున్నాను అన్నమాట.
దీర్ఘచిత్రలాగా.
చెప్పుకోవాలి.
నీకు మీడియా ఉంది, ఇంకొకటి ఉంది అని చెప్పేసేసి నువ్వు నీరో చక్రవర్తి లాగానో ఏ దానికి స్పందించకోకుండా చేసే కార్యక్రమం చేస్తున్నావు. ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి నిన్న అన్నదాత పోరుకు సంబంధించి రైతులందరూ, రైతు కార్మికులందరూ పాల్గొన్న దానికి వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మా నాయకులకు అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. నమస్కారం.